మీకు సెల్ ఫోన్ ఉందా? మీరు అందులో ఏమేం చెప్పుకుంటారు? మీకు ఫేస్బుక్ ఉందా? అందులో మీరు ఏమేమి చిత్రాలు పెట్టుకుంటారు? ఏమేమి చిత్రాలు విచిత్రాలు చూస్తుంటారు? ఇది మీ మనస్సు ఎంత రూపాంతరం చెందుతుంది, ఏ దిశగా రూపాంతరం చెందుతుందో నిర్ణయిస్తుంది. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, రాసుకోండి మీరు కావాలంటే ఎక్కడైనా. నేను చచ్చిపోయేదాకా తర్వాత కూడా ఇది గుర్తుంటుంది మీకు. ఎందుకంటే నీ మనసుని దేనికి అప్పగిస్తావో దానిలాగా మారిపోతుంది మనసు. అందుకనే అదే వచనంలో కొంచెం ముందు ఏమంటాడంటే, ఈ లోక మర్యాదను అనుసరించి నడుచుకొనక అంటాడు. గ్రీకులో ఏముందో తెలుసా? ఈ లోకం నీ మనస్సుని తన మూసలోకి లాక్కోనివ్వకండి. మీకు వినాయక చవితికి, కృష్ణాష్టమికి కొన్ని పండుగలు వస్తాయి కదా, రోడ్డు మీద వరుసగా మూర్తులు పెట్టుంటాయి. ఎలా వస్తాయి అవి? ఆ మూర్తులు మట్టిని ఏం చేస్తారు? ఆ మూసలో పోస్తారు. ఎండాక ఏం చేస్తారు? ఆ అచ్చు తీసేస్తారు. లేకపోతే వాడిని చెక్కుకుంటా కూర్చోవాలంటే పండుగ వెళ్ళిపోతుంది.